Hi viewers, welcome to Touch Studio. ఈ రోజు ఒక ఇద్దరు వ్యక్తులు విచిత్రమైన సమస్యతో మన ముందుకు వచ్చారు. వాళ్ళ సమస్య ఏంటి, అది మనం పరిష్కరిస్తామా లేదా అనేది ఈ ఇంటర్వ్యూలో Touch Studio ద్వారా తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే.
నమస్తే.
మీ పేరు?
కృష్ణ,
మీ పేరు?
ఉదయ్,
ఎక్కడి నుంచి వచ్చారు?
వరంగల్.
అనంతపురం.
మీరు ఏ జాబ్ చేస్తారు?
ప్రజెంట్ సిటీలో జాబ్ చేస్తాను. జొమాటో.
మీరండి?
IT.
IT అంటే?
IT అంటే సాఫ్ట్వేర్.
ఓకే అండి, మీరు సమస్య అన్నారు కదా, మా స్టూడియోకి రావడానికి కారణం ఏమిటి?
మా సమస్య మేము చెప్తాం కానీ మీరు కూడా అందరిలాగా చులకనగా నవ్వుతారు అనే అనుమానం నాకుంది. మీరు అలా చేయను అంటే చెప్తానండి.
అందరూ నవ్వేంత సమస్య ఏముంది? అంత చులకన ఎందుకు చూస్తారు?
మా అలా చెప్తూ నవ్వుతున్నారు కాబట్టి మేము ఆ విధంగా చెప్తున్నాం.
ఓకే, ఆ సమస్య మాకు చెప్పండి.
మా సమస్య ఏంటో చెప్తాం మేము. చెప్పాక తీర్చే దమ్ దమ్ము ధైర్యం మీకుందా అండి?
ఎటువంటి సమస్య అయినా మేము తీర్చే దమ్ము ధైర్యం మాకున్నది.
మేము చెప్పాక తీర్చలేకపోతే?
చెప్పండి.
మా సమస్య ఏంటో చెప్తున్నాం, క్లియర్గా వినండి. మా ఇద్దరికి పెళ్ళి కావాలి, మేమిద్దరం పెళ్ళి చేసుకుందాం అనుకుంటున్నాం.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లని కూడా ఇవ్వరు రే ఎవరు.
మీ ఇద్దరికి పెళ్ళా? మీ ఇద్దరికి పెళ్ళి ఏంటి?
అవును, నిజం, మీరు చెప్పేది వింటున్నది నిజం. మా ఇద్దరికి పెళ్ళి కావాలి, మేమిద్దరం పెళ్ళి చేసుకుందాం అనుకుంటున్నాం, సహజీవనం చేయాలనుకుంటున్నాం.
మీరిద్దరు మొగోళ్ళు కాదా? మీకు మొగతనం లేదా?
మొగతనం మొగతనం అంటే ఏంటి? మొగతనం
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మొగతనం అంటే తెలియదా మీకు? మీరు మొగోళ్ళు కాదా?
నాకేం తెలియదు అన్న, ఏదైనా మా బాబాయ్ చూసుకుంటాడు.
నీ మొగతనం మీ బావ చూసుకోవడం ఏంది? కృష్ణ అనేది నిజమేనా? ఆయన మొగతనం నువ్వు చూసుకోవడం ఏంది?
అవునండి, నువ్వు చెప్పేది వినేది కూడా నిజమే. మా బంగారం మగతనం నేనే చూసుకుంటా, ఎందుకు చూసుకోకూడదు మేము?
ఒక్క నిమిషం, అతను అడిగితే మొగతనం మొత్తం నువ్వే చూసుకుంటా అంటున్నావు ఉదయ్. అసలు నాకేమైతే అర్థం కావట్లేదు, అతని మొగతనం నువ్వు చూసుకోవడం ఏందో. ఇలా మీరిద్దరు సేమ్ ఊరు కాదు, వేరే వేరే ఊరు. అసలు మీకు పరిచయం ఎలా ఏర్పడ్డది? ఆ దిక్కుమాల పరిచయం ఏంటో మాకు చెప్పండి.
చెప్తా అండి. మా పరిచయం అనేది పెద్ద స్టోరీలే, మీరు వినటానికి కూడా టైం సరిపోదు. షార్ట్గా చేసి చెప్తా, క్లియర్గా వినండి. జొమాటో జాబ్ చేస్తుంది నా బంగారం, నేను IT job చేస్తా. ఒక రెండు మూడు సార్లు నేను ఫుడ్ ఆర్డర్ పెట్టడం జరిగింది, చాలాసార్లు కూడా. అది ఆర్డరు తెలియకుండా మా అదృష్టం బాగుండి మా బంగారానికే రావడం జరిగింది ఆ జొమాటో ఆర్డర్ అనేది. ఆ విధంగా మా ఇద్దరికి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ఒక రకమైన మంచి అనుబంధానికి దారితీసింది. మేము ఉండేది వేరు వేరు ఊర్లోనే కూడా మా మనసులు ఎప్పటికీ కలిసే ఉంటాయి. అలాగే మా పరిచయం ఏర్పడింది.
ఓకే, ఇప్పటిదాకా ఉదయ్ చెప్పింది బాగానే ఉంది. సరే, ఇంతవరకు పరిచయాలు అంతా బాగానే ఉన్నాయి. కానీ కృష్ణ, మీరిద్దరూ పెళ్లి చేసుకోవాలన్న ఆ దిక్కుమాల ఆలోచన ఎందుకు వచ్చింది? అసలు మీరిద్దరు ఎందుకు పెళ్లి చేసుకోవాలని?
ఏం లేదండి, నేను జొమాటో లోకల్లో చేస్తున్నప్పుడు బావ మా బావతో ఉండేవాడిని. అప్పుడప్పుడు అనుకోకుండా ఆర్డర్స్ ఎక్కువగా బావతో పడుతూ ఉండేది. అలా పరిచయం అనేది ఎక్కువగా ఏర్పడింది. ఇలా కొంతకాలం తర్వాత నేను వీక్ డేస్ అప్పుడు సరదాగా మేము కలిసేసి పబ్స్కి వెళ్ళడం కానీ, ఇలా బయట అవుట్డోర్ తిరగడం కానీ చేస్తుండేవాళ్ళం. అలా మా మధ్య కొంచెం ఫ్రెండ్షిప్ బాండింగ్ అనేది, రిలేషన్షిప్ అనేది కొంచెం పెరుగుతూ వచ్చింది. అలా ఒకరోజు నేను వీక్ ఆఫ్ ఉండి, బావ ఎక్కడున్నావు అంటే, నేను ఈరోజు లీవ్ అమ్మా, ఇంట్లోనే ఉన్నానని చెప్పాడు. అయితే బంగారం మరి ఇంట్లోనే ఉన్నాను వచ్చావంటే సరే అని చెప్పేసి నేను ఇంకా రూమ్కి వెళ్ళిపోయాను, బావ రూమ్కి. అప్పుడు బావ అనేది రూమ్లో ఒక్కడే ఉండి మూవీస్ అవి చూస్తూ ఉన్నాడు.
సినిమాలా? ఎటువంటి సినిమాలు?
ఇక జనరల్గా ఒక్కడే ఉన్నప్పుడు ఏం చూస్తారండి, ఇక మూవీసే చూస్తున్నాడు. అయితే జనరల్గా అందరూ చూసిన దానికన్నా బావ అనేది ఏదైతే ఇద్దరు మగవాళ్ళు ఉన్న చిత్రాలు ఉంటాయో ఆ టైప్లో చూస్తుండమాట. ఏదైతే ఇద్దరు మగవాళ్ళు ఉన్న చిత్రాలు ఉంటాయో ఆ టైప్లో చూస్తూ
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థమవుతుంది.
ఒక పరంగా చూసుకుంటే నేను కూడా అలాంటివి చూడడానికే ఇష్టపడతాను. సో బావ కూడా నాకు సంబంధించినటువంటి ఐడియాలు కానివ్వండి, ఆలోచనలకు దగ్గరగా ఉన్నాడు అనిపించింది. మాట మాటగా పెరిగి రిలేషన్ అనేది కొంచెం బాండింగ్ ఎక్కువ ఏర్పడి మేము ఇలా ఇలా పెళ్లి చేసుకుని మా అండర్స్టాండింగ్ కుదిరి, మా మనసులు కుదిరి మేము ఇలా అనుకున్నాం.
ఓకే ఉదయ్, మీ బంగారం చెప్తుంది కదా నువ్వేదో సినిమాలు చూస్తున్నావు అని, ఎటువంటి సినిమాలు చూస్తున్నావు?
అవునండి, నేను చూస్తాను. ఒంటరిగా ఉన్నప్పుడు నాకు కూడా చూడబుద్ధి అవుతుంది కదా, అలాగే అబ్బాయిల వీడియోలు కూడా చూస్తూ ఉంటాను నేను. అవి కూడా ఎక్కువ చూస్తూ ఉంటాను, సెక్స్ వీడియోస్.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఓకే ఉదయ్, నీ ఇష్టం, నువ్వు సినిమాలు ఏవైనా చూసుకో. కానీ క్యాజువల్గా ఎవరైనా ఒక అబ్బాయి ఒక అమ్మాయి వీడియోలో చూస్తావు, నువ్వు మాత్రం ఒక అబ్బాయి అబ్బాయి వీడియోలు చూస్తున్నావు, ఎందుకు? నువ్వు మొగడివి కావా?
నాకు మొదటి నుంచి కూడా అబ్బాయిల వీడియోలు అంటేనే ఇష్టం. అమ్మాయిలు అసలు నేను చూడటం కానీ వాళ్ళతో ఎక్కువగా ఇంటరాక్ట్ అయ్యేవాడిని కూడా కాదు. అలాగే ఆ విధంగానే నాకు అబ్బాయిల మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండటం వల్లనే నేను కూడా మా బంగారం మీద ఇష్టపడడం జరిగింది. ఇద్దరం కలిసి పెళ్లి చేసుకోవాలనుకోవడం కూడా అనుకున్నాం మేము.
ఓకే, మీరిద్దరు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు కదా, ఈ విషయం మీ ఇంట్లో వాళ్ళకి తెలుసా? ఒప్పుకున్నారా?
తెలుసండి, కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. మమ్మల్ని చంపడానికి కూడా ట్రై చేశారు. వాళ్ళు అలా ట్రై చేశారని మేము భయంతో ఎవరిని ఆశ్రయించాలో తెలియక మిమ్మల్ని ఆశ్రయించడం జరిగింది. మీరే మాకు న్యాయం చేయాలా, మా ప్రాణాలకు కూడా హాని ఉంది, మీరే మాకు రక్షణ కల్పించాలి.
ఓన్లీ మీ ఇంట్లో ఒక మాత్రమే తెలుసా, వాళ్ళ ఇంట్లో కూడా తెలుసా?
ఇద్దరు ఇంట్లో తెలుసు, ఇద్దరు కూడా ఇద్దరు ఇంట్లో వాళ్ళు కూడా మమ్మల్ని చంపాలని ట్రై చేస్తున్నారు.
మీరిద్దరు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. మీరిద్దరు పెళ్లి చేసుకొని సంసారం ఎలా చేస్తారు? అసలు పెళ్లి చేసుకొని ఏం చేస్తారు మీరు?
పెళ్లి చేసుకుని ఏం చేస్తారండి, అందరూ జనరల్గా ఎలాగైతే లైఫ్ లీడ్ చేస్తారో మేము కూడా అలాగే ఇద్దరం లైఫ్ చేస్తాము. ఒకరినొకరు అర్థం చేసుకున్నాం కాబట్టి ఇంకా హ్యాపీగా లీడ్ చేస్తామన్న నమ్మకం నాకుంది. ఖచ్చితంగా మేము హ్యాపీగా ఉంటాం.
మీ ఇద్దరు మనుషులు కలిసినాయి అనుకుంటున్నారు, ఇద్దరు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. ఇద్దరు మగ పుట్టుక పుట్టారు కదా, ఇద్దరు సెక్స్ ఎలా చేసుకుంటారు?
అవునండి, మేమిద్దరం మగ పుట్టుక పుట్టినాం, మగవాళ్ళమే మేము. అయినా కూడా మేమిద్దరం ఎలా సెక్స్ చేసుకోవాలో మాకు తెలుసు.
ఇద్దరు మగవాళ్ళు సెక్స్ చేసుకోవాలనుకుంటున్నారు కదా, ఆ దరిద్రమైన మాకు కూడా చెప్పండి, మేము కూడా వింటాం.
అవునండి అవునండి ఎట్లా చేసుకుంటామంటే
అది కాదు బా, ఒక్క నిమిషం. ఇది- ఇదంతా ఎందుకు? ఒకసారి అవసరమైతే మన ఆడంలో పోదానండి. ఇదంతా ఎందుకు? ఒకసారి అవసరమైతే మన ఆడంలో పోదానండి.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
వద్దులే అయ్యా, మీరు మీరు చేసుకునే చాలు, అంత దరిద్రం మాకు ఏం అవసరం లేదు, మీరు చెప్పండి.
చెప్తా చెప్తా అండి. మన సెక్స్ లైఫ్ గురించి యాంకర్ గారికి మంచిగా ఉన్నట్టుంది, చెప్తా. ఎందుకు చెప్పం, ఎట్లుందండి మనకి కామసూత్ర బుక్ అని బయట ఒకటి దొరుకుతుంది. దాంట్లో చూసి కూడా చాలా వరకు మనం చేసుకోవచ్చు. అది కాదనుకుంటే బాత్రూంలో హస్తప్రయోగం చేసుకోవచ్చు. అది వద్దనుకుంటే ఒకరినొకరు కౌగులించుకొని ఒక్కొక్కరు ఏదేం చేసుకోవాలో కింద కూడా మీద కూడా మేము చేసుకుంటాం.
మరి అది కూడా వద్దంటే ఓ రోజు మీరు కూడా రండి.
ఇక అంతే. మీకు అంతగా చూడాలి అనుకుంటే చూసే దమ్ము ధైర్యం మీకు ఉందంటే రండి, క్లియర్గా చూపిస్తాం.
రగులుతోంది మొగలి పొద.
ఆ బాగాతాన్ని మాకెందుకు కానీ అయ్యా, మీరిద్దరు ఏమైనా చేసుకోండి. కానీ మీ ఇద్దరింట్లో ఎవరు మీకు పెళ్లి చేయాలని చూడలేదా? ఒక్కొక్కరిని చూస్తే ముడ్డి కింద ఒక్కొక్కరు ముప్పై ముప్పై ఐదు ఉంటాయి. పెళ్ళయిందా నీకు? ఆల్రెడీ మీ ఇంట్లో ఒక అమ్మాయిని చూసి పెళ్లి కూడా చేశారా మీకు? అమ్మాయితోటనా పెళ్ళయింది?
అవునండి, పెళ్ళైంది నాకు. అమ్మాయి కూడా చాలా అందంగానే ఉంటుంది. ఆయన కూడా అమ్మాయి పెళ్ళైన తర్వాత వెళ్ళిపోవడం జరిగింది.
వెళ్ళిపోతుంది. ఎందుకు వెళ్ళిపోతుంది నీలాంటి వాడిని పెళ్లి చేసుకున్నాక?
నాకు ఆ అమ్మాయి కంటే కూడా నా బంగారం అంటేనే చాలా ఇష్టం. అందుకే నేను మా బంగారంతోనే ఉన్న బంగారాన్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
అమ్మాయిలో నచ్చింది ఈ నల్ల బంగారం గారు ఏం నచ్చింది? వీడు చూస్తే కర్రీ ముద్దు లెక్క, జిడిగింజ లెక్క ఉన్నాడు, వాని గొంతు బొంగురు లెక్క ఉంది. అసలు వీని నీకు నచ్చింది ఏంటి?
ఏంటండి పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు మీరు? ఇంకోసారి అలా మాట్లాడుతూకోను. ఏమన్నా మా బంగారాన్ని అంటే జీడి గింజ అంటే అదొక గింజ, జీడి గింజ అంటే అదొక గింజ, నీకు తెలియదులే బంగారం.
బావ జీడి జీడి గింజ అంటే ఏంటి బా?
ఇంకో
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
ఇంకోసారి మర్యాదగా మాట్లాడండి సార్, మర్యాద ఇచ్చి మర్యాద తీసుకోండి. పిచ్చి పిచ్చిగా మాట్లాడిన బంగారాన్ని ఏమన్నా అంటే మాత్రం అస్సలు కొను. యాంకర్ ఎక్కువ చేస్తాను, నేను చూసుకుంటే నువ్వు ఆగు.
మీ బంగారం అంటే నీకు కోపం వస్తుంది కదా, నేను డైరెక్ట్గా క్వశ్చన్ వస్తా, ఇప్పటికిప్పుడు సమాధానం చెప్పగలవా? చెప్తే ఇప్పటికిప్పుడు మీ పెళ్లి చేస్తా.
చెప్పండి, చెప్తా.
మీ అమ్మా నాన్న మీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు కదా, నువ్వు అమ్మాయిని వదిలేసావు, ఇప్పుడు కృష్ణ ఎమ్మటపడ్డావు. కృష్ణ కాకుండా ఇంకా వేరే రాజానో భోజానో ఎవరో ఒకరు వస్తారు, వాళ్ళని పెళ్లి చేసుకుంటావా?
కృష్ణతోటే ఉంటావు.
మీరు ఆ క్వశ్చన్ అడిగారు కదా, నేను ఆ అమ్మాయిని వదిలేసి కృష్ణ దగ్గరికి, నా బంగారం దగ్గరికి వచ్చింది కరెక్టే, నేను ఒప్పుకుంటా. ఇప్పటికిప్పుడు మీరు నన్ను బట్టలిప్పి రమ్మన్నా లేదు మీరు నగ్నంగా వచ్చి నిలబడ్డా కూడా నేను నన్ను బట్టలిప్పి రమ్మన్నా లేదు మీరు నగ్నంగా వచ్చి నిలబడ్డా కూడా నేను
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
నా కృష్ణ నా బంగారాన్ని వదిలిపెట్టరాను. ఏదేమైనా నేను చచ్చేదాకా నా బంగారంతోనే ఉంటా. సరే, ఇవన్నీ క్వశ్చన్లు అడుగుతున్నారు, ఇప్పటిదాకా మమ్మల్ని అడిగారు, మేము చెప్పాం. ఇదంతా కాదు, మేము మీ స్టూడియోకి వచ్చింది మాకు పెళ్లి చేయండి, మీరు మాకు పెళ్లి చేస్తారా చేయరా ఏదన్నా ఒకటి చెప్పండి. మీరు చేయరా అంటే చెప్పండి, మేము ఏం చేసుకోవాలో అది చేస్తాం.
పెళ్ళి పెళ్ళి అంటున్నావు ఉదయ్, పెళ్ళి మేమే కాదు ఎవరు మీకు పెళ్ళి చేయరు. ఇంకోసారి పెళ్ళికి వెళ్ళి అన్నావు అనుకో బొక్కలేరా తెంగుతాం, తీసుకుపోయి జైలు వేసి పదేంగుతాం. ఇంకోసారి నాటకాలు తెంగుతున్నారా మీరు? ఇద్దరు అబ్బాయిలు అబ్బాయిలు పెళ్లి చేసుకోవడం ఏంది? మేమే కాదు మీకు ఇంతవరకు ఎవరు ఎక్కడ పెళ్లి చేయరు. ఏదో సమస్య అని వస్తారు అంటే ఆస్తి దగాదులు లేకుంటే ఎవరైనా మోసం చేసినారో అని మేము అనుకున్నాం తప్ప చెత్త అని పెళ్ళిళ్ళు చేయము మేము. మేమే కాదు ఎవ్వరు మీకు పెళ్లి చేయరు. ఉంటే ఉండని తెంగేయండి.
బంగారం, వీళ్ళు మనకి పెళ్లి చేసేలాగా అవపడతలే, మన సమస్య తీర్చేలాగా అవపడతలేదు కదా, నీకు ఏమన్నా అవపడుతుందా?
అవును బాబా, వీళ్ళు పెళ్లి చేయమని అడిగితే ఏదేదో అడుగుతున్నారు. నాకు తెలిసి వీళ్ళు నమ్ముకోవడం మంచిది కాదనిపిస్తుంది.
పా మరి వెళ్ళిపోదాం పా, ఎందుకు ఇక్కడ?
బాబా వెళ్ళిపోయిన పెళ్లి చేసినట్లేరు, మనకి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి
పా పా బంగారం వెళ్దాం పా.
కూర్చో. పిచ్చి పిచ్చి నా మీరు కూర్చోమన్నప్పుడు కూర్చోండి,
ఏంటారు అరుస్తున్నారు ఏంటంటే మీరు, నాకు అర్థం కాదు. పెళ్లి చేస్తానని పిలిచి ఇంతసేపు ఏదో అడుక్కుంటూ
పెళ్లి చేస్తారా చేయరా?
కూర్చోమన్నప్పుడు కూర్చోండి.
ఏంది ఇంత పిచ్చి పిచ్చి నాటకాలు ఆడతారా? ఎందుకు పిలిచారు మమ్మల్ని? దీనికోసమే కదా మీరు సమస్య తీర్స్తాం అది ఇది అన్నారు, ఇదేనా చేసేది మీరు?
చెప్పారు అంటే చెప్పి ఇప్పుడు
ఏంది ఇది? వీళ్ళ దగ్గర మనం బయట తెలుసుకుందాం పాప, మనం పోదాం పండి.
రావణ పోనంటే మీ ఇష్టం అనుకుంటున్నారా ఏంది? మీ సంగతి ఏందో మీ అమ్మా నాన్నని పిలిపిస్తున్నాం, వస్తారు. అప్పటిదాకా బయట రిసెప్షన్లో కూర్చోండి. అప్పుడు ఏదో తాడో పేడో తెలిసి పంపిస్తాం మీకు. ఈరోజు చివరిసారిగా మా TOUCHSTUDIO ప్రేక్షకులకు ఏం చెప్పాలో చెప్పి బయట కూర్చోండి.
చూసారు కదండి, మమ్మల్ని పిలిచినప్పుడు మేము సమస్య సాల్వ్ చేస్తామని చెప్పారు. వీళ్ళని సాల్వ్ చేయకుండా మమ్మల్ని ఎంత ఇదిగా చేస్తున్నారో మీరు చూస్తున్నారు కదా. మీరే మాకు న్యాయం చెప్పాలా? మేమిద్దరం ఇష్టపడ్డాం, ఒకరినొకరిని వదులుకోలేకుండా ఉన్నాం, ఒకరిని విడిచి ఒకరిని ఉండలేం. మేమిద్దరం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం. మా సమస్యకి మీరే పరిష్కారం చెప్పాలా? మేము పెళ్లి చేసుకోవాలా వద్దా అనేది మీరే comment రూపంలో చెప్పండి. ఖచ్చితంగా ఏదేమైనా మేమిద్దరం ఒకటవుతాం. ఎవరు ఏమన్నా కానీ మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం, హ్యాపీగా మా లైఫ్ లీడ్ చేస్తాం.
చూసారుగా వ్యూవర్స్, ఈ సమాజం ఎటువైపు పోతుందో ఏ వైపు పోతుందో ఏమీ అర్థం కావట్లేదు. మీకు ఎప్పుడైనా ఇలాంటి సమస్యలు ఎదురైనప్పుడు మా ట్రస్ట్ సంప్రదించండి. అంతేకాకుండా సమాజంలో తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల ప్రవర్తన మీద ఒక్కనే ఉంచండి. ఇలాంటి వ్యక్తులు సమాజానికి కానీ రాబోయే తరానికి కానీ ఒక పెను ప్రమాదంగా తయారయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఈ పూర్తి వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Keep in touch. Please touch subscribe button.